అందరికీ నమస్కారం. Telugu Tatvam ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ విశ్వంలో మీ ఉనికికి అసలు అర్థం ఏమిటి? ఈ ప్రపంచంలోకి మీరు ఎందుకు వచ్చారు అని, మీ తల్లిదండ్రులు వారే ఎందుకు అయ్యారని, మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సవాళ్ళు, మిమ్మల్ని కలిసే వ్యక్తులు, ఇవన్నీ కేవలం యాదృచ్ఛికమా, లేదా ఒక అదృశ్య శక్తి చేతిలో మీరు కేవలం ఒక పావులా? ఈ సత్యాన్ని విన్నప్పుడు మీ మెదడు అంగీకరించకపోవచ్చు, మీ తర్కం ప్రశ్నించవచ్చు, కానీ లోపల మీ ఆత్మ మాత్రం నిజమే అని గుసగుసలాడుతుంది. ఎందుకంటే మీరు ఈ భూమిపై అడుగు పెట్టకముందే మీ జీవితానికి సంబంధించిన ఒక అత్యంత రహస్యమైన, శక్తివంతమైన ఒప్పందం జరిగింది. అదే సోల్ కాంట్రాక్ట్. జన్మించకముందే మీ ఆత్మ తన పరిపూర్ణత కోసం ఎంచుకున్న పాఠాలివి. ఈ దైవిక రహస్యం తెలిస్తే మీ జీవితం పట్ల, మీ బంధాల పట్ల, మీ ఉనికి పట్ల మీకున్న దృక్పథమే మారిపోతుంది. మరణం అనేది అంతం కాదు, అది కేవలం ఒక విరామం. శరీరానికి విశ్రాంతి, ఆత్మకు స్వేచ్ఛ. హిందూ ధర్మశాస్త్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, అలాగే ఎన్నో ప్రాచీన నాగరికతలు చెప్పిన సత్యం ఇదే. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లు, మనిషి పాత బట్టలు వదిలి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మ శిథిలమైన శరీరాన్ని వదిలి కొత్త దానిని ధరించటానికి సిద్ధమవుతుంది. కానీ ఈ రెండు జన్మల మధ్య ఉండే కాలం, ఈ మధ్యంతర కాలాన్ని ఇంటర్మ్ పీరియడ్, అత్యంత కీలకమైనది, అద్భుతమైనది. ఇది ఆత్మ తనను తాను విశ్లేషించుకునే కాలం. మరణం మనిషికి భయంకరంగా అనిపిస్తుంది, కానీ ఆత్మకి కాదు. మరణం అనేది ఒక తలుపు మాత్రమే, ఒక గది నుండి మరో గదికి వెళ్ళే ద్వారం. శరీరం పడిపోతుంది, శ్వాస ఆగిపోతుంది, కానీ చైతన్యం మాత్రం ఆగదు. భగవద్గీతలో చెప్పిన మాట గుర్తుందా? వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోహపరాణి. పాత బట్టలు విడిచి కొత్త బట్టలు వేసుకునేలా ఆత్మ శరీరాన్ని మాత్రమే మారుస్తుంది. కానీ ఒక శరీరం విడిచిన తర్వాత మరొక శరీరంలోకి వెళ్ళే వరకు మధ్యలో ఏమి జరుగుతుందో తెలుసా? మరణం తర్వాత ఆత్మ ఒక్కసారిగా భూమి బరువులన్నింటినీ వదిలేస్తుంది. అక్కడ ఆకలి లేదు, దాహం లేదు, శరీర నొప్పులు లేవు, డబ్బు, పేరు, హోదా ఇవేమీ ఉండవు. అది ఒక కాంతిమయమైన లోకం, శాంతి, నిశ్శబ్దత, స్పష్టత. అక్కడ ఆత్మ తన గత జీవితాన్ని గురించి చూస్తుంది, ఒక సినిమా రీల్ లాగా. తాను మాట్లాడిన ప్రతి మాట, తాను చేసిన ప్రతి పని, తాను బాధపెట్టిన ప్రతి మనిషి, తన వల్ల సంతోషించిన ప్రతి ఆత్మ. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి, ఇది శిక్ష కాదు, ఇది తీర్పు కూడా కాదు, ఇది ఒక అవగాహన మాత్రమే.
ఈ దశలో ఆత్మ ఒంటరిగా ఉండదు. ఉన్నత చైతన్యాలు, గురువులు, మార్గదర్శక శక్తులు వీళ్ళు ఆత్మకి ఒక ప్రశ్న వేస్తారు, నీవు ఏమి నేర్చుకున్నావు అని. ఇక్కడ దేవుడు శిక్ష విధించడు, ఆత్మే నిర్ణయిస్తుంది. ఈ జన్మలో నేను సహనం నేర్చుకోలేకపోయాను, ప్రేమను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను, అహంకారం నన్ను నడిపించింది అని చెప్తే అప్పుడు ఆత్మ చెబుతుంది, నాకు మరొక అవకాశం ఇవ్వండి అని. అక్కడే కొత్త ప్రయాణానికి విత్తనం పడుతుంది. మనమంతా భూమిపైకి ఒక తెల్ల కాగితంతో రాము అని అనుకుంటాము, కానీ అది నిజం కాదు. మనమంతా ఒక బ్లూ ప్రింట్తో వస్తాము. అదే సోల్ కాంట్రాక్ట్. ఇది శిక్షాపత్రం కాదు, ఒక శిక్షణ పత్రం. ఇది చాలామందికి జీర్ణించుకోలేని నిజం. మీ తల్లిదండ్రులను మీరు ఎంచుకున్నారు. కఠినమైన తండ్రి, అతని ద్వారా మీరు ధైర్యం నేర్చుకోవాలి. ఎమోషనల్ కాని తల్లి, అంటే ఆమె ద్వారా మీరు స్వయంగా ఆధారి ఆధారితంగా మారాలి. అతి ప్రేమ చూపే కుటుంబం, మీరు ప్రేమ పంచటం నేర్చుకోవాలి. ఏది యాదృచ్ఛికం కాదు. పెళ్ళి, విడాకులు, ప్రమాదం, వ్యాధి, ఒక్కసారిగా వచ్చిన నష్టం లేదా అనూహ్య విజయం, ఇవన్నీ మీ జీవితాన్ని నాశనం చేయటానికి కాదు, మిమ్మల్ని మేల్కొల్పటానికి. ఒక కథ తెలుసుకుందాం ఇప్పుడు. భూమికి అవతల కాలం లేని ఒక లోకంలో మూడు ఆత్మలు కలిసి ఉన్నాయంట. మొదటి ఆత్మ అంటుంది, ఈ జన్మలో నేను నిజాయితీని సంపూర్ణంగా నేర్చుకోవాలి అని. రెండవ ఆత్మ చిరునవ్వుతో, సరే, నేను నీ స్నేహితుడిగా వస్తాను, నీకు డబ్బు అధికారం చూపిస్తాను, నిన్ను మోసం చేస్తాను అంటుంది. మూడవ ఆత్మ, నేను నీ జీవిత భాగస్వామిగా వస్తాను, నీ కష్టాల్లో నీ పక్కనే ఉంటాను, కానీ నీ సహనాన్ని ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఉంటాను. అలా అని మూడు ఆత్మలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. భూమిపైకి వచ్చాక స్నేహితుడు మోసం చేస్తాడు. బాధ, ఆవేదన, కన్నీళ్ళు. కానీ ఆత్మ లోపల ఒక స్వరం చెప్తుంది, ఇది నీవే కోరుకున్న పరీక్ష అని. ఇక్కడే మనం విఫలమవుతామేమో లేదా ఎదుగుతామో నిర్ణయం అవుతుంది. మీకు అవన్నీ గుర్తుంటే ఎలా ఉంటుంది? మీ భార్య, భర్త లేదా గత జన్మలో మీ గురువు అని తెలుసుంటే, మీ శత్రువు, మీ ఆత్మ, మీ స్నేహితుడు, ఇవన్నీ ఇలా గుర్తుంటే అప్పుడు జీవితం పరీక్ష కాదు, అది నాటకం అవుతుంది. అందుకే మన ఆత్మ మీద ఒక పరదా పడుతుంది, దాన్నే అంటారు మాయ. మర్చిపోవడమే ఈ ఆటలో ముఖ్యమైన భాగం.
ఇది చాలా సున్నితమైన విషయం. చిన్నపిల్లలకు ఎందుకు వ్యాధులు, మంచి మనుషులకే ఎందుకు కష్టాలు? ఆధ్యాత్మికంగా చూస్తే కొన్ని ఆత్మలు తక్కువ కాలం జీవించటానికి వస్తాయి. అవి ఇతరుల హృదయాలను మేల్కొలిపి ఎందుకు వస్తాయి? వాళ్ళ జీవితమే వేరొకరికి బోధ కోసం. సోల్ కాంట్రాక్ట్ ఉంది అంటే మన చేతుల్లో ఏమీ లేనట్టేనా? అలా అని కాదు. కాంట్రాక్ట్ అంటే మ్యాప్, ఫ్రీ will అంటే డ్రైవింగ్. మీరు ప్రార్థనతో, దానంతో, సత్కర్మలతో తీవ్రతను తగ్గించగలరు, కానీ దాన్ని మొత్తానికి తీసేయలేరు. మళ్ళీ మళ్ళీ వచ్చే సమస్యలు, తీవ్ర భావోద్వేగాలు కలిగించే వ్యక్తులు, ధ్యానం, నిశ్శబ్దం, ఈ మూడు మీ ఆత్మకి సంకేతాలు. మిత్రులారా, మీరు ఇక్కడికి శిక్ష అనుభవించటానికి రాలేదు, శిక్షణ పొందటానికి వచ్చారు. అంటే నేర్చుకోవడానికి. ఈ భూమి ఒక విశ్వవిద్యాలయం. మీ జీవితంలోని ప్రతి కష్టం ఒక పాఠం, ప్రతి శత్రువు ఒక గురువు. మీరు పుట్టక ముందే మీ జీవితాన్ని ఒక వీరుడిలా ఎంచుకున్నారు. అందుకే భయపడకండి, మీ ఆత్మను నమ్మండి, మీ ప్రయాణాన్ని గౌరవించండి. ఈ విశ్వంలో ఏదీ అనుకోకుండా జరగదు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే అది కూడా మీ సోల్ కాంట్రాక్ట్లో ఒక భాగమే. మీ ఆత్మ ఈ సత్యాన్ని గుర్తు చేసుకోవాలని ఇప్పుడే నిర్ణయించుకుంది. ప్రేమతో, శాంతితో మీ ప్రయాణాన్ని కొనసాగించండి. మా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం శాంతి.